హల్లెలూయా. చాలా సంతోషము. ఈ వాగ్దానపు కూడికకు చేరికూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము ప్రియ దేవుని సంగమా, ఈ పూట వాక్య ధ్యానముగా వాగ్దానపు కూడికగా దేవుడు అనుగ్రహించిన జీవము గల మాటలను మనం కొన్నిటిని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఓ ఉన్నతమైన ప్రణాళికను ప్రతినిత్యం తన సంఘముపై చూపుతూ తన ప్రజలను కాపాడుతాడట. ఆమేన్. ఏం చేస్తాడంట? కాపాడుతాడు. ఈ మాటతో దేవుని మాట ఈ పూట వాగ్దానంగా మీతో మాట్లాడునుగాక. రండి, నిర్గమకాండ గ్రంథము 19వ అధ్యాయము, నిర్గమకాండ గ్రంథము 19వ అధ్యాయము 4వ వాక్యాన్ని నేను చదువుతాను, తర్వాత మీరు గమనించండి. నేను ఐగుప్తునకు ఏమి చేసితునో మిమ్మును గద్దరక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును నేనెట్లా చేర్చుకుంటునో మీరు చూసితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడుచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపద అగుదురు. సమస్త భూమియు నాదే కదా. హల్లెలూయా. చాలా అద్భుతంగా ఈ మాటలు దేవుడు తన సేవకుల ద్వారా రాయించి మాట్లాడుతున్నాడు. అంటాడు, నేను ఐగుప్తు దేశముకు ఏమి చేసితునో మిమ్మును గద్దరక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును నేను ఎట్లా చేర్చుకుంటునో మీరు చూచితిరి. ప్రియులారా, ఇందులో నుంచి వాగ్దానపు మాటలు పరిశుద్ధాత్ముడు మీతో మనకి అనుగ్రహించునుగాక. ఐగుప్తు దేశం అనగానే మనకు బాగా పరిచయము. గద్దరక్కలు అంటే యేసయ్య బలిష్టమైన హస్తాల చాటున. ఏమే కొందరు జాలి చూపించిన రాజులు ఉన్నారు ఇశ్రాయేలుల పట్ల, కొందరు క్రోధం చూపించిన రాజులు ఉన్నారు, కొందరు ఏం పర్లేదు బాబు మా దేశం గుండా వెళ్ళిపోండి అన్నవాళ్ళు ఉన్నారు, కొందరైతే ఏయ్ పోయేదానికి లేదు అని అన్నవాళ్ళు ఉన్నారు. ఈ రెండిటికి మధ్యలో వాళ్ళు పంపించినా, కొందరు పంపించకపోయినా, కొందరు ఒప్పుకున్నా, కొందరు ఒప్పుకోకపోయినా ప్రారంభించిన కాడి నుంచి కనాను దేశంలో అడుగుపెట్టేదాకా వాళ్ళతో కంటిన్యూగా ఉన్న వ్యక్తి ఎవరు?
యేసు ప్రభువుగా వాళ్ళతో ఉన్నవాడు ఎవరు అంటే దేవాతి దేవుడే. స్తోత్ర. ఈ మధ్యలో కొందరు రాజులు సహాయం చేశారు, కొందరు ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. కానీ ప్రారంభించిన కాడి నుంచి ముగింపు దాకా యేసయ్య వాళ్ళని కనిపెట్టుకొని ఉన్నాడు. ఆయన వారిని మోశాడు. స్తోత్ర. మీరు అనొచ్చు, యేసయ్య గద్దరక్కల మీద అన్నాడు కదా, గద్దరక్కల మీద ఎలా మోశారు అంటే, ఇశ్రాయేలీయులు 400 ఏమండి సంవత్సరాలు ఐగుప్తు దేశంలో నలిగి ప్రయాణం చేసినాక వాళ్ళు ఐగుప్తులో ప్రారంభించిన యాత్ర కనాను దేశంలో ముగిస్తే, ఈ ప్రయాణంలో వాళ్ళకి కాళ్ళు నొప్పులు రాలేదంట. వాళ్ళు మళ్ళీ వాహనాల మీద రాలా, గాడిదల మీద ప్రయాణం చేయలే, ఒంటెల మీద ప్రయాణం చేయలే, కార్లు, బైకులు, సైకిళ్ళు లేవు. ఎలా వచ్చారు? మాట్లాడండి, ఎలా వచ్చారు? నడిచి వచ్చారు. ఉదాహరణ, 2 కిలోమీటర్లు నడిస్తే నీ కాళ్ళు పట్టేస్తాయి, నరాలు నొప్పులు వస్తాయి. ఎంత ప్రయాణం చేస్తే ఒక పక్క శత్రువులు తరుగుతున్నారు, ఐగుప్తులు పరిగెత్తి వెళ్తున్నారు, పిల్లలు లేవలేని వాళ్ళు ఉన్నారు, పడుచోళ్ళు ఉన్నారు, వివాహమైన వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వృద్ధాపులు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు. ఎంతమంది పోతున్నా కూడా ఒక్కరికి కాళ్ళు నొప్పులు లేవు, చెప్పులు తెగలేదంట, బట్టలు మాయలేదు. స్తోత్రా, హల్లెలూయా. ఎందుకు మాయలేదు? ప్రభు అంటారు, వారిని చంకన పెట్టుకుని మోశాడు. అదే మాట అంటాడు, అలంకరణ భాషతో రాశాడు, గద్దరక్కల పైన నేను వారిని ఎక్కడ మోస్తున్నాడు? గద్దరక్కలపై మోసి ఎందుకు తీసుకొచ్చుకున్నాడంటే కింద మాట చాలా చక్కగా రాశాడు. చదువు 4వ వచనం నుంచి. నేను ఐగుప్తుకి ఏమి చేసితునో
మిమ్మలను గద్దరెక్కల మీద మోసి,
మిమ్ములను గద్దరక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును నేను ఎట్లా చేర్చుకుంటునో మీరు చూశారు.
నా యొద్దకు మిమ్మల్ని ఎట్లా చేర్చుకుంటినో మీరు చూచితిరి. కాగా మీరు నా మాటను శ్రద్ధగా విని,
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
నా నిబంధనను అనుసరించిన ఎడల,
అనుసరించి నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల,
మీరు సమస్త దేశ జనులలో,
రెండు మాటలు బాగా గుర్తుపెట్టుకోలేడా. సమస్త దేశము ప్రజలలో, జనులలో
నాకు స్వకీయ సంపద మగుదురు.
ఒకటి, నాకు స్వంతీయ సంపదగగుదురు, సమస్త భూమియు నాదే కదా.
సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
ఆ ఆ ఆ ఆ చాలు. హల్లెలూయా. రెండు మాటలు పట్టుకోండి దేవుని వాగ్దానపు మాటగా. ఒకటి, సమస్త దేశములలో నా జనులు అన్నాడు. రెండోది వచ్చి సమస్త భూమి నాదే. ఆమేన్. ఈ రెండు మాటలు విభజింపి పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. ప్రియులారా, ఎందుకు తీసుకొచ్చాడు? మీకు ఆలోచన ఉందా? ఎందుకు నిన్ను రక్షించుకున్నాడు? ఎందుకు కాపాడాడు అంటే ఆయన ప్రజగా నీ ఉందువుగాక.
మీకు అర్థమయ్యడానికి ఈ చిన్న మాట ఉపయోగిస్తాను. ఒక వ్యక్తికి మామిడి తోటకు కావల ఉంచుకుంటే ఒక కుటుంబాన్ని దేనికి ఉంచుకుంటాడు? ఆయన కొట్లలో ఉన్న ధాన్యం ఖర్చు కాలేదనా? ఆయన సోబీలో ఉండే ధనము ఖర్చు కాలేదనా? కాదు. ఎందుకు? రెండు ఆన్సర్లు. ఒకటి, తోటకి కావలి ఉంటాడు. రెండోది, ఆ కావలి ఆ తోట యజమానునికి పనోడుగా, ఆయన సొంత మనిషిగా. అర్థమైతే చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. ఈ పూట వాగ్దానంగా దేవుడు మాట్లాడుతున్న అద్భుత మాట ఏంటి అంటే, నేను నిన్ను నా గద్దర్, నా రెక్కల మీద మోసుకొని వచ్చాను. ఎందుకు తెలుసా? ఈ సమాజంలో చాలా దేశాల్లో విస్తారమైన ప్రజలు ఉన్నారు. ఎవరంట? నేను మాట్లాడేప్పుడు నా చాలు చూడాలి, నేను చదివేప్పుడు బైబిల్ వైపు చూడాలి. విస్తారమైన ప్రజల్లో మీరు నా ప్రజలు అనేలాగా ఉండాలి. ఆమేన్. ఉండటమే కాకుండా ఈ దేశంలో నువ్వు ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా ఆ దేశంలో నువ్వు నా మనిషిగా ఉండాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మీకు అర్థం అవడానికి ఓ కంపెనీ నుంచి ఒక వస్తువు కొన్నాం అనుకో, అది పల్లెటూరులో ఉన్నా, పట్టణంలో ఉన్నా, పొలంలో ఉన్నా, ఇంకెక్కడున్నా ఆ కంపెనీ ఏమని పిలుస్తారు చూసిన వాళ్ళు? శాంసంగ్ తెచ్చావు. ఎక్కడున్నా దాని చాలా చూడగానే కొత్త వ్యక్తి వచ్చి ఏడది వస్తువు అని చూడగానే ఏమంటాడు? ఇది శాంసంగ్ కంపెనీ, మంచి కంపెనీ కొన్నావుగా. అప్పుడు వాళ్ళు ఊళ్ళో ఉండకపోయినా ఊరు బయట ఉన్నా బజార్లో ఉన్న ఆ వస్తువు పేరు ఉచ్చరిస్తారు, ఆ కంపెనీ తలపోసుకుంటారు. స్తోత్రా. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న వాగ్దానపూర్వకమైన మాట ఏంటయ్యా అంటే, దేవుడు నిన్ను కాపాడుకొని భద్రపరిచింది నీ అంతట నువ్వు సంతోషించి మౌనం అయిపోవడానికి కాదు, ఆయన జనులుగా ఉండడానికి ఒకటి. స్తోత్రా. రెండోది వచ్చి ఆ జనాంగములలో ఆ ప్రజల మధ్యలో ఆయన గుర్తించే ప్రజలుగా ఉండాలంట. వాళ్ళు చెప్పుకోవాలంట నీ గురించి, వీళ్ళు ఫలానా మనుషులు. మీకు అర్థం అవడానికి చెప్తాను, ఎవరిని కించపరచడానికి కాదు. ఎవరిని దేవుని పిల్లలు అంటారు? ఎవరిని? ఇతడు దేవుని బిడ్డ అనేది ఎవరిని? గట్టిగా చెప్పాలి. కేవలం యేసుప్రభు నమ్ముకొని మందిరానికి పోయేవారిని మాత్రమే ఏమంటారు? దేవుని బిడ్డ అంటారు. కొరవాళ్ళందరూ కూడా ఏమండి మందిరాలకి వెళ్తారు, వాళ్ళు కూడా మందిరాలకి వెళ్తారు. మరి ఎందుకు అనరు వాళ్ళని? బహుశా ఎందుకు అనుకోరు మనం అనుకుందాం. ఇక్కడ ఒకే ఓనర్ కనబడతాడు, అక్కడ ఓనర్లు అనేకులుగా కనబడతారు. ఇది తేడా. స్తోత్రం. ఎందుకు దేవుని బిడ్డ అనాలి? ఎందుకంటే దేవుడు నిన్ను కాపాడి రక్షించుకున్నాడు. ఆయన స్వరక్తంతో కొనటం అనేది మనకు అర్థమైన భాష అయితే, ఇక్కడ అంటాడు నువ్వు ఏ దేశంలో ఉన్నా ఒక మాట అన్నాడు, సమస్త భూమి ఏమంటున్నాడు? సమస్త భూమి నాదే కదా. ఏమంటున్నాడు? సమస్త భూమి. మనుషులుగా మనం అనుకోవచ్చు, దేవుడు చూడలేదు కదా, దేవుడు పట్టించుకోలేదు కదా, దేవుడు నా అవసరత తీర్చలేదు కదా అని. సమస్య ఎంతదైనా చిన్నదైనా ఒక్క మాట, నీవు దేవుని బిడ్డగా ఉండగోరుతున్నావు గనుక దేవుడు ప్రతి విషయంలో ఆయన రెక్కల భుజాలపై నిన్ను మోస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మాట విననందుకున ఆయన కుమారుడు కాకపోడు. నీకు పుట్టిన బిడ్డ ఇక ఈడు నా కొడుకు కానే మాటకు అనాల్సిందే కానీ అతడు నీ వారసుడే. ఏమే హల్లెలూయా అని అని కింద అంటాడు ఒక మాట, కింద అంటాడు ఒక మాట, అద్భుత మాట అంటాడు. ఏమని? కాగా మీరు నా మాట విని నా నిబంధన అనుసరించి నడిస్తే సమస్త భూమియు నాదే కదా, నాదే కదా అని ఆడ కాపి ఇంకో మాట మీ మధ్యకి తీసుకురావాలి. ఏమంటాడంటే చూడండి, చూడండి, ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము, దాంట్లో దేవుని పరిశుద్ధ వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 28వ వాక్యం చదువుదాం ఒకసారి. ఏడొక మాట అంటాడు ప్రభు.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు
నిర్భయముగా నివసించును,
నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకించబడును,
యాకోబు ఊట ప్రత్యేకించబడును, అతడు ధాన్య ద్రాక్ష రసములు గల
అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశములో నుండును, అతని పైన ఆకాశం మంచు కురిపించును.
దేశములో ఉండును, అతని పైన ఆకాశము మంచును కురియు.
చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. ప్రియులారా, ఏ దేశంలో నువ్వు వెళ్ళినా, ఏ ప్రాంతంలో నువ్వు ఉన్నా, ఎలాంటి పని నువ్వు చేస్తున్నా, దేవుని మాట ఒకటే, ఒకటే. నేను నిన్ను మోసుకొని వచ్చింది కన్నీళ్లతో కరువుతో ఉండడానికి కాదు. ఒకటి, నీకు నచ్చినట్లుగా, ఏమండి, నీకు అనుకూలమైనట్టుగా ఉండడానికి కాదు. రెండు, మూడోది, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా నా మాటను శ్రద్ధగా వింటే పైన ఆకాశం మంచుతో నింపబడి ఉంటుందట. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. నేను నీ స్వకీయ జనముగా ఉంటా, నేను నీ సంఘముగా వర్ధిల్లతాను ప్రభువా. నన్ను దీవించండి, నా మీద కృపను పంపండి. నేను కారిపోయే ఓటు కుండను కాదు, నీ చేతిలో నిలబడతానయ్యా. నీ కృప నాకు దయచేయండి ప్రభువా. నీ ప్రేమతో, నీ ప్రేమతో నన్ను దర్శించిన ఆయన. గద్ద రెక్కల మీద నన్ను మోసిన యేసయ్యా, నా దేశంలో నన్ను దీవిస్తున్నవాడా, నీ స్వరక్తముతో నన్ను కొన్న దేవుడా, మీకు స్తోత్రం.
నా దేశంలో నన్ను దీవిస్తున్నవాడా, నీ స్వరక్తముతో నన్ను కొన్న దేవుడా.
ఇదిగో యాకోబు ఊటలు ప్రత్యేకంగా ఉండును అన్నావు, ఇంతకంటే ఏమి ఇవ్వగలనయ్యా?
యాకోబు ఊటలు ప్రత్యేకంగా ఉండును అన్నావు, ఏమి ఇవ్వగలను?
మీకు స్తోత్ర. సంగమా, దేవుడు చూడలేదనుకోబాకు, దేవుడు బాగు చేయడనుకోబాకు, దేవుడు మేలు చేయడనుకోబాకు.
సంగమా, దేవుడు చూడలేదనుకోబాకు, బాగు చేయడనుకోబాకు, దేవుడు మేలు చేయడనుకోబాకు.
ఆయన ప్రత్యేకమైన కృపతో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
ప్రత్యేకమైన కృపతో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
ఓ ప్రత్యేకమైన ఔన్నత్యాన్ని, ఓ లేదా
ఓ ప్రత్యేకమైన ఔన్నత్యాన్ని, ఓ లేదా
దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు.
దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దీవించబోతున్నాడు.
ఆ దీవెన తరతరములు నిలుచును.
ఆ దీవెన తరతరములు నిలుచును.
నీవు ఆయన స్వకీయ జనముగా అన్య దేశములలో వర్ధిల్లుతావు.
ఆయన స్వకీయ జనముగా అన్య దేశములలో వర్ధిల్లుతావు.
ఇది మనుషుల మాట కాదు, ప్రభువే చెప్తున్న మాట.
ప్రభువే చెప్తున్నాడు.
ఆలోచించు, ఆయన చెయ్యి విడిచి దేవుడు కాదు.
దేవుడు కాదు,
ఓ ప్రత్యేకమైన జనముగా, ఓ ఆశీర్వాదమునందున జనముగా, దేవుని బిడ్డగా వర్ధిల్లుదువుగాక.
ప్రత్యేకమైన జనముగా, ఆశీర్వాదమునందున దేవుని బిడ్డగా వర్ధిల్లుదువుగా.
ప్రార్థన.
అయిన మా తండ్రి నీకు వందనాలయ్యా. ఈ మొదట నా తండ్రి నాన్న 7వ నెలలో ప్రభా వాగ్దానపు నా తండ్రి నాన్న మాటలు నా తండ్రి నీ దాసుని నోటున మాకు పంపినందుకై నీకు స్తోత్రము చెల్లిస్తున్నా. లోకమనే ఐగుప్తు నుంచి నాయన మమ్మల్ని ప్రత్యేకించి గెద్ద రెక్కలు అనబడిన పరిశుద్ధాత్మ నీ బలిష్ట రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నందుకై నీకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. యాకోబు ఊట ప్రత్యేకించబడినట్లు నాయన, యాకోబు ఊట నా తండ్రి ఆశీర్వదించబడినట్లుగా నాయన, యాకోబు వంశము ఆశీర్వాదం పొందినట్లుగా నాయన, ఈ జీసస్ మినిస్ట్రీకి వస్తున్న సంఘ కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా నాయన, ఈ 7వ నెలలో వాగ్దానము వాళ్ళ కుటుంబాలలో నా తండ్రి యాకోబు ఊటగా ఉండినట్లుగా నాయన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ నెల 7వ నెలంతటిలో కూడా వాళ్ళు చేస్తున్న కష్టార్జితము ఆశీర్వదించబడాలి, వాళ్ళ పనిపాటలు ఆశీర్వదించబడాలి నాయన, వాళ్ళకి మంచి ఆరోగ్యాలు కలగాలి నాయన. ఈ వాగ్దానపు కూడికల సంఘముతో మీరు ఇచ్చినట్టు ఈ వాగ్దానపు ఫలాలు నాయన ప్రతి వారిలో ప్రత్యేకించబడాలి నాయన. అయా ఇశ్రాయేలు ప్రజలు నాయన ఇదిగో వెయ్యన తోటల వేళ వేస్తారన్నావు, వాళ్ళు తినని పానములు వాళ్ళు పుచ్చుకుంటారన్నావు నాయన. ఈ నెలంతటిలో ఏ కొదువు లేకుండా పరిచర్యల సంఘములో సమృద్ధి మేఘము నేను కురిపిస్తానన్నావు నాయన.
వాళ్ళ తలల పైన ఆశీర్వాదం నేను కురిపిస్తానన్నావు. ఏడో మాసములు వాగ్దానము నాయన ప్రతి ఒక్క బిడ్డలో నివాసించినట్లుగా నాయన నీ ఆత్మ సహాయం ఉంచమని కూడా ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు నీ దాసుని మరుగుపరిచి మీరు నిలబెట్టి ఆత్మ వసుడని నీ దాసును పంపిన ప్రతి వాగ్దానపు మాట ఒక్కొక్క కుటుంబాల ఒక్కొక్కరు నా తండ్రి నెరవేర్చమని కూడా ప్రార్థిస్తున్నాను నాయన. శ్రేష్టమైన వాక్కులు నీ దాసును నోట ఉంచినందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఇన్న ప్రతి వారికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఆ వాక్య ఫలాలు ఫలించుటకు అయ్యా నీ ఆత్మను మెండుగా ఉంచమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి, అయ్యా నీ స్వరూపంలో చొప్పున మేము వెళుతున్న ప్రతి ప్రదేశమందు నీకు మహిమ ఘనత కలిగినట్లుగా ఈ పరిచర్యను సంఘ కుటుంబాలు బహుబలంగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.